నమస్తే, Big Breaking news చూస్తున్నాం. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నాయా? జైలు జీవితాలు ఖచ్చితంగా గడపబోతున్నారా? ఇక కీలక నేతలందరూ కూడా జైలు జీవితం గడపాల్సిందేనా అంటే ఏపీ పొలిటికల్ సర్కిల్లో అవుననే సమాధానం వినిపిస్తుంది. నిన్న మంత్రి లోకేష్ మాట్లాడినటువంటి మాటలే ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ నేతలంతా కూడా చెబుతున్నటువంటి నేపథ్యంలో నిన్న రెడ్ బుక్ సంబంధించి మంత్రి nara lokesh కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా రెడ్ బుక్ ఆధారంగా చర్యలు ఉంటాయి, అందులో ఎలాంటి అనుమానం లేదు, చర్యలు తప్పవు, తప్పు చేసిన వారిపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయన్నది కూడా ఆయన ఆన్ రికార్డుగా మీడియా ముందు చెప్పినటువంటి మాట. అంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇక జైలుకు చాలామంది వెళ్ళక తప్పదన్న చర్చ ఇప్పుడు సర్వత్రా నడుస్తుంది. ఇప్పటికే మాచర్ల ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబంపై కూడా అంటే ఒక ఆర్డీఓ కార్యాలయంలో, మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో జరిగినటువంటి షార్ట్ సర్క్యూట్ అగ్ని ప్రమాదం ఫైళ్ళ ధ్వంసంపై కూడా పెద్దిరెడ్డిని కూడా జైలుకు పంపాలన్న ఆలోచనకు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. వారితో పాటు ఇప్పటికే వల్లభనేని వంశీ కోసం అంటే టీడీపీ పార్టీ ఆఫీస్కి సంబంధించిన దాడి కేసులో ఆయన ప్రోద్బలంతోనే జరిగింది అని కూడా వల్లభనేని వంశీ కోసం పోలీసులు గాలింపు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు జోగి రమేష్ కుమారుడు ఇప్పటికే అరెస్ట్ అయి జైలు జీవితం గడుపుతున్నారు. ఏ క్షణానైనా రోజా కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ముఖ్యంగా ఈ రెడ్ బుక్ అమలు విషయానికి వస్తే ఇందులో గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అదేవిధంగా కొమ్ము కాశారు. వారందరిపై ఖచ్చితంగా అధికారంలోకి వస్తే చర్యలు ఉంటాయని చెప్పి కూడా రెడ్ బుక్లో ప్రతి ఒక్కరి పేరు తాము రాస్తున్నామని స్వయంగా నెంబర్ 2గా టీడీపీలో నెంబర్ 2గా ఉన్నటువంటి nara lokesh ప్రకటించారు. అందులో భాగంగానే రెడ్ బుక్లో వాళ్ళ పేర్లను కూడా నమోదు చేశారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, వైసీపీ నేతలు ఆ పేర్లు అందులో ఉన్నాయి. సో వీళ్ళందరిపై చర్యలు తప్పవన్న సంకేతాలు నిన్న లోకేష్ ఇచ్చినటువంటి సందర్భాన్ని చూస్తాం. సో ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రానున్నది కొంత అంటే కష్టకాలమే అని చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక అనేక మందిని అంటే ఇప్పటికే కొడాలి నాని విషయంలో కావచ్చు, జోగి రమేష్ విషయంలో కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అంటే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఫైర్ బ్రాండ్గా వివరించి దూకుడుగా విమర్శలు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు పలు కుంభకోణాలు జరిగాయి, వాటిలో అవినీతి జరిగింది, అందులో మంత్రుల పాత్ర ఉందని కూడా పదే పదే టీడీపీ మంత్రులు చెప్తున్నటువంటి నేపథ్యంలో అనేక మంది జైలుకు వెళ్ళక తప్పదని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. సో ఇదంతా ఏపీ సీఎం చంద్రబాబుకు తెలిసే జరుగుతుందా, లేదంటే కేవలం లోకేష్ కనుసన్నలోనే ఇదంతా జరుగుతుందా అన్న అనుమానాలు కూడా ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్నాయి. ఒకవేళ కనుక ఒక టీడీపీ నేతల్లో కూడా, సీనియర్ నేతల్లో కూడా కొంత ఒక భయం వాతావరణం అయితే ఉంది. ఇప్పుడు మనం కనుక ఈ 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం. ఒకవేళ నెక్స్ట్ టైం కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళు రివెంజ్ తీర్చుకోరా, ఖచ్చితంగా అప్పుడు మనల్ని జైలుకు పంపరా అనే సందేహాలు కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అయితే సీనియర్లు మాత్రం ఈ రెడ్ బుక్ అమలును వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక జూనియర్లు, లోకేష్ చుట్టూ ఉన్నటువంటి జూనియర్ల కోటరీ మాత్రం ఖచ్చితంగా రెడ్ బుక్ రూల్ను అమలు చేయాల్సిందేమని కూడా లోకేష్పై ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇటు సీనియర్లు చంద్రబాబు కూడా ఈ విషయాన్ని కూడా చెప్పినట్లు కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద రానున్న రోజుల్లో రెడ్ బుక్ వ్యవహారం ఏ విధంగా ఉండబోతుందన్నది కూడా స్పష్టంగా నిన్న లోకేష్ మాటలను బట్టి అర్థమైంది. ఇక ఇప్పటికే కీలకంగా వైసీపీలో కీలకంగా వ్యవహరించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల్లో బదిలీలు కూడా జరిగిపోయాయి. వాళ్ళకి ఎలాంటి పోస్టింగ్స్ ఇవ్వకుండా డీజీపీ ఆఫీస్కు అటాచ్ చేశారు. వాళ్ళను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లో కూర్చోబెట్టి పంపిస్తున్నారు. సో కొంతమంది కీలక నేతలకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినటువంటి కొత్తలో కూడా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన నేతలకు, ఐఏఎస్ అధికారులకు, ఐపీఎస్ అధికారులకు కనీసం అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భాలు కూడా లేవు. సో ఇటువంటి సందర్భంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా భయం వెంటాడుతుంది. వాళ్ళు కూడా రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు కూడా nara lokesh రాశారు కాబట్టి సో వాళ్ళపై కూడా చర్యలు ఉంటాయన్న అనుమానాలు ఇప్పుడు వాళ్ళలో కలుగుతున్నాయి. వాళ్ళతో పాటు వైసీపీ నేతలు కూడా, వైసీపీ నేతలు మెంటల్గా ఇప్పటికే వాళ్ళు అంటే జైలు జీవితం గడిపేందుకు ప్రిపేర్ అవుతారని కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు పార్టీ గడ్డు కాలం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారని కూడా వైసీపీ నేతలు భావిస్తున్నారు. అందులో భాగంగా ఇటీవల వైసీపీ కార్యకర్తల నేతలపై, కార్యకర్తలు, నేతలు, సింపథైజర్స్పై దాడులు, హత్యలు, హత్యాయత్నాల నేపథ్యంలో గత నెల 24న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేసినటువంటి సందర్భాన్ని కూడా చూస్తాం. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో అన్నిటికీ మెంటల్గా ప్రిపేర్ కావాల్సిందని చెప్పి కూడా వైసీపీ నేతలకు వైసీపీ అధినాయకత్వం నుంచి కూడా ఆదేశాలు అందినట్లు తెలుస్తుంది. మొత్తం మీద చూసుకుంటే నిన్నటి మీడియా సమావేశంలో రెడ్ బుక్ ఖచ్చితంగా అమలు చేస్తూ తీరుతాం, రెడ్ బుక్ రూల్ ఖచ్చితంగా అమల్లో ఉంటుంది, తప్పు చేసిన అధికారులు కావచ్చు, అవినీతికి పాల్పడినటువంటి వైసీపీ నేతలు, అప్పటి మంత్రులుగా ఉన్నటువంటి వాళ్లకు శిక్ష తప్పదు అని కూడా లోకేష్ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో వైసీపీ నేతలు, అనేక మంది ఐఏఎస్ అధికారులు జైలుకు చాలామంది వెళ్ళక తప్పదన్న చర్చ ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో నడుస్తుంది.